ఒక వేదాంత వృత్తాంతం ప్రకారం శివుడు నరనారాయణుల కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత వ్యాస మహాముని సలహా మేరకు పాండవులు యుద్ధ సమయంలో వారి తమ బంధువులను చంపినందుకు శివుడిని దర్శించి క్షమాపణ కోరడానికి ఇక్కడ వచ్చారని కథనం. అది ముందుగా గ్రహించి శివుడు వారిని క్షమించడానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడు. పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుడిని గుర్తించే సమయంలో ఆ రూపం నేల మీద పరుండి మునిగిపోయి అదృశ్యమైంది. పాండవ సోదరుల్లో ఒకరైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దు తోకను పట్టుకుని వారి ముందుకు హాజరు కావాలని, వారిని క్షమించమని బలవంతం చేశాడు. అలా భీముడు పట్టుకున్న ఆ ఎద్దు యొక్క వెనక భాగమే మనం ఇప్పుడు చూస్తున్న కేదారేశ్వర జ్యోతిర్లింగం. భూమిలోనికి వెళ్ళిన భాగం నేపాల్ దేశంలో కాఠ్మాండుకు 16 కిలోమీటర్ల సమీపంలోని డోలేశ్వర్ అనే శిఖరాలపైన డోలేశ్వర్ మహాదేవ్గా కీర్తించబడుతున్నారు. మనం ఇప్పుడు చూస్తున్నది ఆ డోలేశ్వర్ మహాదేవ్ యొక్క దివ్య మంగళ స్వరూపం. కేదార్నాథ్లోని వెనుక భాగము, డోలేశ్వర్ శిఖరాల్లో ఉన్న ఈ డోలేశ్వర్ మహాదేవ్ యొక్క ఎద్దు యొక్క ముందు భాగం. కాబట్టి అందరూ కూడా భక్తిగా స్వామివారికి దర్శించి నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ, అరుణాచల శివ. అందరూ కూడా ఈ వీడియోను లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ. మీ ARIPIRALA SRINIVASULU, ARIPIRALA VASU.